హలో అండి, welcome to S R kitchen club. ఈరోజు మన కిచెన్లో ఏం జరుగుతుందో తెలుసా? అందరికీ ఎంతో ఇష్టమైనటువంటి paneer 65 ఇంట్లో ఉన్న సింపుల్ ఇంగ్రీడియంట్స్తోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపించబోతున్నానండి. సింపుల్ రెసిపీ అండి, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇక ఏ మాత్రం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా అండి. వెళ్ళే ముందు మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. దానికోసం ఇక్కడ నేను హండ్రెడ్ గ్రామ్స్ వరకు పన్నీర్ని తీసుకున్నానండి. ఇప్పుడు ఈ పన్నీర్ని ఈవెన్గా చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి. ఈ క్యూబ్స్ అనేవి మరీ చిన్నగా మరీ పెద్దగా ఉండకుండా వీడియోలో చూపించినట్టు ఈ సైజులో ఉండేటట్టు కట్ చేసుకోవాలండి. ఇదిగోండి, ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దాన్ని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకుంటున్నాను. తరువాత దీంట్లోకి వన్ స్పూన్ కారం వేసుకోవాలండి. తర్వాత హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ధనియా పౌడర్, గరం మసాలా వేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం కసూరి మేతి వేసుకోవాలి. తరువాత దీంట్లోకి టూ టు త్రీ స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. మీ ఇష్టం, మీకు కావాలంటే కొంచెం బియ్యం పిండి కూడా వేసుకోవచ్చు. ఇలా అన్నీ వేసుకొని మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి. మరీ గట్టిగా కలపొద్దండి, పన్నీర్ విరిగిపోతుంది. పై పైనే కలుపుతూ ఉండాలి. ఈ వేసిన మసాలాలన్నీ పన్నీర్ ముక్కలకి మంచిగా పట్టేలాగా కలుపుతూ ఉండాలండి. ఇలా మంచిగా కలుపుకున్నాక ఇప్పుడు దానికి బైండింగ్ కొంచెం మంచి రావడానికి కొన్ని వాటర్ వేసుకోవాలండి. ఇలా వాటర్ని కొంచెం చల్లినట్టు చేసి కలుపుకోవాలండి. ఎక్కువ వాటర్ వేయొద్దండి, లైట్గా వేసుకొని కలుపుకోవాలి.
ఇదిగోండి, ఇలా మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టి దాంట్లో ఆయిల్ మంచిగా వేడయ్యాక ఈ పన్నీర్ ముక్కల్ని వేసుకోవాలండి. ఇలా ఒక్కొక్కటిగా అన్నీ వేసేసుకోవాలి. ఇలా వేసేటప్పుడు ఆయిల్ మరీ వేడిగా ఉండొద్దండి, ఇలా మీడియం ఫ్లేమ్లో ఉన్నప్పుడు వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు అప్పటికప్పుడు చేసి పెట్టడానికి ఈ స్నాక్స్ చాలా బాగుంటుందండి. ఇంకా డిఫరెంట్గా కూడా ఉంటుంది. పన్నీర్ తినడానికి ఇష్టపడని పిల్లలు కూడా ఇలా చేసి పెట్టారనుకోండి, చాలా ఇష్టంగా తినేస్తారు. తర్వాత ఇప్పుడు అదే కడాయిలో కొంచెం ఆయిల్ ఉంచి ఆవాలు, జీలకర్ర ఇంకా పచ్చిమిర్చి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకోవచ్చు. అవి మంచిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు వాటిలో ఫ్రై చేసుకున్న పన్నీర్ని వేసుకోవాలండి. వేసుకొని ఇలా మంచిగా కలిపేసుకోవాలి. ఇలా కాసేపు ఒక టూ మినిట్స్ వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. paneer 65 రెడీ అయిపోయినట్టే. చూస్తుంటేనే చాలా యమ్మీగా ఉంది కదండి. అంతే అండి, ఎంతో tasty tasty evening snacks paneer sixty five ready అయిపోయినట్టే. ఈ వీడియో కనుక మీకు యూజ్ అవుతుంది అనుకుంటే లైక్స్ అండ్ కమెంట్స్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఎన్నో రెసిపీస్ మన ఛానల్లో రాబోతున్నాయండి. వాటి అప్డేట్స్ మీకు కావాలి అనుకుంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.